కాదు, ఇట్లాంటి వాళ్ళని మనమన్నా కనీసం ఆపాలనే ఉద్దేశమే దీంతో మొదలు కావాలని. వద్దు వద్దురా తమ్ముడా, ఈ తాగుడొద్దురా తమ్ముడా.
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 ఇది మంచిది కాదురా తమ్ముడా, నీ పానం పోతది తమ్ముడా.
ఇది మంచిది కాదురా తమ్ముడా, నీ పానం పోతది తమ్ముడా.
గంజాయి తాగి ఎంజాయ్ చేసి గుట్కా దౌడకు వేసిన బండి.
ఎంజాయ్ తాగి ఎంజాయ్ చేసి గుట్కలు తాగి వేసిన
వద్దు వద్దురా, వద్దు వద్దురా తమ్ముడా, తాగుడొద్దురా తమ్ముడా.
వద్దు వద్దురా తమ్ముడా, వద్దురా తమ్ముడా.
పాలు నోటుల వేసిన వంటే ఏది సోయి ఉండదు నీకు.
ఏది సోయి ఉండదు నీకు, ఏది సోయి ఉండదు నీకు.
గంజాయి తాగి ఎంజాయ్ తీరు బైకు మీద నువ్వు పోతుంటావురా.
బైకు మీద నువ్వు పోతుంటావురా, మీద నువ్వు పోతుంటావురా.
సోయి తప్పి నువ్వు పడ్డావంటే ఏ దేవుడు నిన్ను కాపాడడురా. వద్దు వద్దురా, వద్దు వద్దురా, వద్దు వద్దురా తమ్ముడా, ఈ తాగుడొద్దురా తమ్ముడా.
వద్దు వద్దురా తమ్ముడా, ఈ తాగుడొద్దురా తమ్ముడా.
ఇది మంచిది కాదురా తమ్ముడా, నీ పానం పోతది తమ్ముడా.
మంచిది కాదురా తమ్ముడా, నీ పానం పోతది తమ్ముడా.
కాబట్టి ఇది మంచిది కాదు. గుట్కా, పానులని, దర్దాలని ఇంకేమేమి ఉంటాయి అవన్నీ కూడా మంచివి కావు. ఇవి తాగొద్దు, తినొద్దు.